ఏం చేస్తావు?
అదే నూనె, ఇంకా నూనె ఇంకా మంచి నూనె.
తర్వాత పెడతా వాయిస్.
లెక్క పెట్టు గిన్నెల పైసలు ఎన్ని పడ్డాయో.
లెక్క పడితేరా
లెక్కనట్ట పెట్టు, ఎన్ని పడ్డాయో చూడు బావా అంటావు.
రెండు వందలు వచ్చినాయి.
నాది
నేను నేనే కదా.
మూడు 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 వందలు వచ్చి కాటి.
నేను ఒకటే, నువ్వు ఒకటి అంతేనా?
తీసి పక్కన పెట్టు.
తీ దాదా దాంతో అవసరం
ఎంత పట్టు?
వాని మందు రాలేదు.
దులుపు జడిపు దులుపు.
గ్లాసులు అంటే ఏడున్నాయే?
అమ్మ నీ కడుపే.
తినేటే.
డ్రింకుడు.
అదేని కూడా ఇచ్చిన మరి.
కలరు
ఏది
ఆ కొని.
పారాలు ఇప్పుడు ఎందుకు? ఎప్పుడో పెట్టిన
ఏ ఇప్పుడు కాదు, స్నానం చేసినాక పెడతారు అనుకుంటా.
పెడతారు కలరు.
గోరు తిప్పుతున్నావు కాదు, పసుపు పెట్టగానే పారాన్ని పెట్టాలి, లెక్క అవుతుంది.
ఆగో.
మరి చెప్పవారా?
ఉన్నదా తెచ్చిరా తెలియదా?
మూడు వందలు వచ్చినాయి ఇంకే నాకు.
తెచ్చిన
పాల పసుపు పెడతామంటే ఇప్పుడు పసుపు ప్యాకెట్ కొనుక్కొచ్చు, మా దగ్గర తెచ్చారా తెలియదా అని అన్ని
పసుపు వేసుకురాలి ఇంటికా.
నీ చదివినా బాబయ్య, అమ్మ చదివితే మర్చిపోతుంది.
దీనికి ఇవి గుర్తుండయి.
లగమైన ఖచ్చితంగా పెట్టింది పార.
తెచ్చినాము, అన్ని తెచ్చిర్రు, పెళ్లి బట్టలు అన్ని తెచ్చిర్రు.
ఇప్పుడు స్నానం చేయకపోయినా పసుపు పెట్టి అది పెట్టేయాలి.
ఏడున్నాయి మా ఇంట్లో?
రెడీ చేస్తూనే ఉండాలి, రెడీ చేయాలి.
ఆడంటే చూడు, ఆడ ఆడ చిన్న చిన్న కాడ ఆయన చూడు బామ్మ.
నువ్వు తాను చేయిపో, నువ్వు చేసి వచ్చి చీర పట్టుకుని వాళ్ళని రెడీ చేయి. నువ్వు నువ్వు వాళ్ళు ఎప్పుడైతే మళ్ళీ నువ్వే మంగళారతి పట్టుకుని పోవాలా.
ఇద్దరు కలిసి మైలపోలు తీసిన, ఇద్దరు కలిసి కట్నం చేయాలి.
మరి ఇదేనా ఆమెకే పడరాదు మనం
వెంటనే
ఆడే వంద పెట్టిండు.
కోట మనం
అయ్యే కుషమ్మ
మూడు వందలు పడరా
బోరే బోరే ఫోన్ చేయను.
ఎవరికి?
ఎంత ఎంత ఒప్పుకుంటున్నా తమ్మి మరి?
ఇంకొక కాదు, ఈయన నేను అడుగు అంటున్నా.
ఎంత
వీళ్ళని కూడా అదే అడుగుదామంటే వాళ్ళు రాలే.
ఆ పోల్ రాస్తాడంట.
టైం పడుతుంది
ఫోన్ చే సరుపా, ఫోన్
ఫోన్ చేస్తా, నెంబర్ ఇచ్చిపోరాదు.
ఫోన్ నెంబర్
సరే చేస్తా పో.
ఫోన్ నెంబర్ తీసుకో.
అదే ఉందాడు ఉందంట. పోరాదు, నువ్వు కూడా తాను చేసుకోపోరాదు.
చేస్తా.
బాత్రూంలో దొరికితే మళ్ళీ పోయిగా. నానే పోయింది, ఇద్దరిద్దరు చేసినాం మేము.
స్నానం చేసుకోవాలంటే మొహం కాలేదు కనుక వణుకుతుంది సురేష్ అన్న ఇప్పుడే.
ఆడు నిద్ర పోలేడు నైటు.
ఎందుకు, ఏం చేస్తావు?
నేడు నిద్ర పడుతుంది అసలుకి. నిద్ర పోలే అంటున్నా.
మళ్ళీ సన్నీళ్ళ స్నానం ఇప్పుడు ఇక.
ఆ. గట్టిగా రాయ్.
ఏడికి పోయినా అత్యంత లేయాలంటే
ఏ, తానం చేసినావా ఇక మళ్ళీ అయినాక నువ్వు చదురుడు నీ అయితే
మోకాలు తెగింది.
మళ్ళా అయ్యి
ఏయ్.
అదైతే మళ్ళీ
వంద రూపాయలు పెట్టరి.
నా దగ్గర పైసలు లేవు మా అమ్మ. అక్షంతలు అయితే కానీ పైసలు లేవు.
చేసాలే.
చంద్ర.